తెలంగాణ జాతి మొత్తాన్ని ఏకం చేసి రాదనుకున్న తెలంగాణ కల సాకారం చేసినటువంటి గొప్ప నాయకుడు, యోధుడు, మనందరి ప్రియతమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో, కేసీఆర్ శవయాత్ర, తెలంగాణ జైత్రయాత్ర. తెలంగాణ కోసం తన ప్రాణాన్ని పణంగా పెడతానన్న ఢిల్లీ పెద్దలకు కనువిప్పు కలుగుద్దేమో అని, ఉమ్మడి రాష్ట్ర పాలకులకు కనువిప్పు కలుగుద్దేమో అని కేసీఆర్ త్యాగానికి సిద్ధపడి అమరణ నిరాహార దీక్ష చేసినటువంటి రోజు ఈ పవిత్రమైన రోజు, నవంబర్ 29 దీక్షా దివాస్. మనందరం కూడా గర్వపడాల్సిన రోజు. తెలంగాణ బిడ్డలుగా తలెత్తు.